అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాదితో చైత్రమాసం ప్రారంభం సందర్భంగా చైత్రమాసంలో గల విశిష్టతలు, ప్రాముఖ్యతలు గురించి తెలుసుకుందాము. ఋతూనాం కుసుమాకురం అని భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువని భగవద్గీతలో చెప్పుకున్న వసంత ఋతువులో తొలి మాసం చైత్రమాసం. చైత్రమాసం అనగానే మనకు ఉగాది, శ్రీరామనవమి గుర్తుకొస్తాయి. అంతేకాకుండా దశావతారాల్లో మొదటిది అయిన మత్స్యావతారం, యజ్ఞ వరాహమూర్తి జయంతి, సౌభాగ్య గౌరీ వ్రతం వంటి విశిష్టమైన రోజులెన్నో ఈ మాసంలోనే ఉన్నాయి. అలా చైత్ర మాసం సంవత్సరానికి మొదటి నెలగా మాత్రమే కాక అనేక ఆధ్యాత్మిక, పౌరాణిక విశిష్టతలు కలిగిన మాసం కూడా. ఈ మాసంలో చంద్రుడు పౌర్ణమి నాడు చిత్తా నక్షత్రంతో కూడి ఉంటారు. సూర్యుడు కూడా మొదటి రాశి అయిన మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. చైత్ర శుద్ధ పాడ్యమి ప్రకృతి చిగురించే వసంతకాలాన్ని ఉత్సాహంగా స్వాగతించే పండుగ ఉగాది. చెట్లు చేమలే కాదు, పశుపక్షాదులు కూడా వసంత గమనాన్ని.